అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం, ఏకాదశ, అలాగే ఆషాఢ మాసంలో మొదటి సోమవారం ఏకాదశితో కూడుకొని వచ్చింది. మరి ఆ పరమేశ్వరుడికి ప్రదోషకాలంలో అభిషేకం చేసుకొని పంచామృతాలతో అభిషేకించుకొని, అలాగే కొబ్బరికాయ దీపాన్ని, నారికేళ దీపాన్ని ఆ పరమేశ్వరుడికి, ఆ పరమేశ్వరుడి ముందు పెట్టి, మరి నేను ప్రతి వీడియోలో ఇప్పుడు నాలుగో వారం నేను నారికేళ దీపాన్ని శివయ్యకి పెట్టడం మీకు ప్రతి వీడియోలోనూ కూడా చెప్తూ ఉన్నాను. మనం ఏదో పెద్ద పెద్ద కోరికలు, తీరని కోరికలు, దురాశ అయిన కోరికలు కోరుకోకుండా న్యాయబద్ధమైన కోరికలు కోరుకొని మనకున్న కష్టాలు, అప్పులు, ఇలా మనశ్శాంతి ఇంట్లో రావడం కోసం మనం ఈ దీపం పెట్టుకుంటే, మనం పెట్టే ఈ దీపం నమ్మకంతో, అలాగే భక్తి, ఏకాగ్రత, అలాగే మనం ధర్మబద్ధమైన కోరికతోనే మనకున్న కష్టాలు, సుఖాలు అన్నీ కూడా కర్మల వల్ల వచ్చేవే. ఆ కర్మలు మన నుంచి తప్పించడానికి భగవంతుడు, కర్మలు మనం మోయడానికి కారణం భగవంతుడే. ఆ కర్మల నుండి మనం తప్పించుకోవడానికి దారి చూపించేది కూడా ఆ ఈశ్వరుడే. మరి ఆ శంకరుడికి, బోళాశంకరుడికి ఈరోజు నేనైతే ఇలా అభిషేకం చేసుకున్నాను. మరి నా పూజా విధానం మీకు ఎలా ఉందో చెప్పి, అలాగే మన BKR సేవా సంఘం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్, ఒక షేర్ వల్ల ఎంతోమందికి మీరు సహాయాన్ని అందించిన వారు అవుతారు. ముఖ్యంగా మరి భగవంతుడి గురించి మనం ఎంతో అదృష్టం ఉండి ఎంతో పుణ్యం చేసుకుంటే మాత్రమే మనం ఇవన్నీ చేయగలం. అనుభవిస్తున్న కష్టాల ముందు వదిలేస్తున్న ఇష్టాలు ఎన్నో. శివయ్య శివోహం శివోహం శివోహం, హరహర మహాదేవ శంభో శంకర. జీవితం ఎన్నో అధ్యాయాలు అందమైన పుస్తకమైతే అందరూ చదవగలిగేవారేమో కానీ కొందరే అర్థం చేసుకోగలరు. ఆ కొందరిలో ప్రేమని పంచగలిగిన వారే తదుపరి అధ్యాయంలో లిఖించబడగలుగుతారు.
మరి నిజంగా చాలామందికి ఎన్నో విషయాలు అర్థం కావు. కొంతమంది అర్థమైనా అర్థం కానట్టే ఉంటారు. అసంతృప్తికి మూలం కారణములు ఇతరులతో పోల్చుకోవడమే. మనం నిజంగా ఇతరులతో పోల్చుకోవడం వల్లే మన జీవితం ఎప్పుడూ అసంతృప్తితో సాగుతూ ఉంటుంది. బంగారాన్ని గంధాన్ని ఏమి చేసినా వాటి గుణం మారదు. పరిస్థితులు ఎలా ఉన్నా కొందరు తమ వ్యక్తిత్వాన్ని కోల్పోరు. మనం మన పరిస్థితులు ఎలా ఉన్నా కూడా మన వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కోల్పోకూడదు. ఎందుకంటే మనకి కొన్ని వేల కోట్లు ఉన్నా లేకపోయినా మనం మన వ్యక్తిత్వాన్ని ఎప్పుడు చంపుకోకూడదు. అందుకే మన వ్యక్తిత్వం ఎప్పుడు గొప్పగా ఉండాలి. అది మనకి మన తల్లి తండ్రి ఆస్తిపాస్తులు ఇచ్చినా ఇయ్యకపోయినా కూడా మన పూర్వీకులు మనకిచ్చే గొప్ప ఆస్తి ఏదైనా ఉంది అంటే ఒక వ్యక్తిత్వం మాత్రమే. దాన్ని చంపుకొని అయితే మనం అస్సలు బ్రతకూడదు. అలాగే మరి మనం చేస్తున్న కర్మలు పుణ్యాలైనా పాపాలైనా మన పిల్లలకి వస్తాయంటారు. అందుకే ఈ జన్మలో చేసిన పాపాలైనా పుణ్యాలైనా కూడా ఈ జన్మతోనే మనం ముగించుకొని ఆ శివయ్యలో ఐక్యం అవ్వాలని నేనైతే కోరుకుంటాను. మరి మీ అందరూ ప్రతిరోజు నా పూజా కార్యక్రమాలు, నా సేవా కార్యక్రమాలు చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించి ఒక చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రైబ్, ఒక షేర్ చేయడం వల్ల మరీ మరీ చెప్తున్నాను, ఇక్కడున్న వారి ఎంతోమందికి మీరు నిజంగా తల్లులు అలాగే పిల్లలు అవుతారు. Thank you, thank you very much. Me Seshu Madhavi, BKR సేవా సంఘం, అలాగే అమ్మ చిల్డ్రన్స్ హోమ్. మరిన్ని అప్డేట్స్ కోసం మన బెల్ బటన్ని, మన ఛానల్ని బెల్ బటన్ క్లిక్ చేసి మరిన్ని అప్డేట్ని వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను.